Real boom ప్రేక్షకులకి నమస్సుమాంజలి. నేను మీ lion doctor Sai Venkat, Telugu cinema producer, director, actor. అదేవిధంగా రియాల్టీ రంగంలో swarna vihar ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ స్థాపించి దాదాపు 15 సంవత్సరాలుగా రియాల్టీ రంగంలో సక్సెస్ఫుల్ క్వాలిటీ, క్లారిటీ, నిబద్ధత, కస్టమర్తో డైరెక్ట్ కాంటాక్ట్ ఉండి మరి ఈరోజు హైదరాబాద్ నగరంలో క్వాలిటీకి మరో పేరు, క్లారిటీకి మరో పేరు అనే విధంగా మా సంస్థ పేరు తెచ్చుకోవడం జరిగింది. నేను స్థాపించినప్పుడు హైదరాబాద్ 2008లో రియాల్టీ రంగానికి రావడానికి ముఖ్యం కారణం ఏంటంటే, హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలి అంటే కొన్న తర్వాత ఎలా ఉండాలి, ఏంటి, నేను చాలా దగ్గర ప్రాపర్టీస్ కొంటే దాన్ని మెయింటెనెన్స్ సరిగ్గా చేయలేక కొన్నప్పుడు చాలా ఇబ్బందులు పడి, అలాంటి సమయంలో నాకు అనిపించింది డెఫినెట్గా సినిమా రంగంలో ఆ మంచి పేరు తెచ్చుకున్న నాకు రియాల్టీ రంగంలో ఎందుకు వెళ్ళకూడదు అని 2008లో వెళ్ళినప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. కారణం ఏంటంటే ఈరోజు 2008 నుంచి 15 సంవత్సరాలు అయింది. నేను ఎంత సంపాదించాననే దానికంటే ముఖ్యంగా 2008లో 10 లక్షల రూపాయలు ఉన్న ఎకరం ఈరోజు 2 నుంచి 3 కోట్లు అయింది. అంటే దాదాపు 15 సంవత్సరాల్లో నెంబర్ ఆఫ్ టైం పెరిగింది. ఆ రోజుల్లో నేను 9 లక్షలు, 8 లక్షలు, 10 లక్షల రూపాయలకి ఎకరం కొన్నాం మేము. అదేవిధంగా 2013లో నేను 22 lakhs per acre కొన్నా. అదే సైట్ ఈరోజు దాదాపు 3 to 4 crores అయింది హైదరాబాద్లో. హైదరాబాద్ అంటే సెంటర్ సిటీ కాదు, అవుట్స్కట్సే. మా అన్ని షాద్ నగర్ ప్రాజెక్ట్స్, షాద్ నగర్ నియర్ కొత్తూరు, నందిగామ, ఇలాగా హైదరాబాద్ ఆ రోజుల్లో 2008లో అప్పటికింకా హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ రాలే. 2009లో ఎయిర్పోర్ట్ వచ్చింది. అప్పటికింకా రింగ్ రోడ్ రాలే. అప్పుడే హైదరాబాద్లో 50,000 రూపాయలు పర్ యార్డ్ నడుస్తుంది. 2004లో ఎప్పుడైతే సాఫ్ట్వేర్ వచ్చిందో హైదరాబాద్లో, 2003-4లో ఒకేసారి భూమి వచ్చింది. అప్పటిదాకా భూములు కొనుక్కొని మేమేమి చేయాలి, ప్లాట్లు కొనుక్కొని మేమేమి చేయాలనుకున్న వాళ్ళు ఒక్కసారి ఆశ్చర్యపోయారు. అప్పటిదాకా వెయిట్ చేసి 1000 రూపాయలు, 500 రూపాయలు గజం చొప్పున అమ్ముకున్నవారు చాలామంది. భూమి వచ్చిన తర్వాత ఉదాహరణ నేను మాదాపూర్లో 500 రూపాయలకు పర్ యార్డ్ కొన్నాను. 2000 రాగానే ఇమ్మీడియట్లీ అబ్బా 4 టైం నాకు ప్రాఫిట్ వచ్చిందని నేను టెంప్ట్ అయిపోయి అమ్మాను ఆ రోజుల్లో 2003-4 ప్రాంతంలో.
జస్ట్ 6 నెలల్లో అది 50,000 రూపాయలు పర్ యార్డ్ అయింది. అంటే భూమి హైదరాబాదులో భూము అంటే 2000 తర్వాత వచ్చిన మార్కెట్ ఎక్స్ట్రాడినరీ మార్కెట్. ఒక రోజుల్లో 30 year 40 year back నేను చూశాను, ఆంధ్ర ఏరియాలో ఉన్న ఆంధ్ర వాళ్ళు 1 ఎకరం 2 ఎకరాలు అమ్ముకొని వచ్చి ఇక్కడ 10 ఎకరాలు 20 ఎకరాలు కొనేవాళ్ళు. ఒక ఎకరం అమ్మేసి ఇక్కడ 10 ఎకరాలు కొనుక్కునే వాళ్ళు తెలంగాణలో. అప్పుడు తెలంగాణలో భూముల ధరలు చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. 1,00,000 రూపాయలకి ఎకరం, 20,000కి ఎకరం. రామోజీ ఫిలిం సిటీ జరుగుతున్నప్పుడు 3,000 రూపాయల ఎకరం, రామోజీరావు గారు కొన్నప్పుడు 3,000 రూపాయల ఎకరం ఆ రోజులో. ఈరోజు చూస్తే 3 కోట్ల ఎకరం అక్కడ. అంటే ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు ఆంధ్ర వాళ్ళు వచ్చేసి హైదరాబాద్ నియర్లో అక్కడ వాళ్ళ ఎకరం స్థలం అమ్ముకుంటే ఇక్కడ 10 ఎకరాలు కొనుక్కునేవాళ్ళు. ఈరోజు ఏమైపోయిందంటే తెలంగాణ అండ్ హైదరాబాద్ అనుకోండి, తెలంగాణ అన్ని హైవేస్, ఏ హైవే తీసుకోండి 100 kilometer from Hyderabad central city, any place, not only Shadnagar area, Bengaluru areas, Bombay highway also and Nagpur highway, A highway కానీ, Vijayawada highway, Warangal highway and Karimnagar, Medchal, Nizamabad, Adilabad, A road చూసినా మీకు ఇక్కడ ఒక ఎకరం అమ్మితే ఇప్పుడు 20-30 ఎకరాలు ఆంధ్రలో కొనుక్కునే పరిస్థితి వచ్చింది. అంటే తెలంగాణ అభివృద్ధి ఏ దిశలో జరిగింది మనం ఆలోచించవచ్చు. ఒక్క 20 ఏళ్ళ క్రితం ఒక ఎకరం అమ్ముకునే ఒక ఆంధ్ర పర్సన్ వస్తే తెలంగాణలో 10-20 ఎకరాలు కొనుక్కునేవాడు. ఈరోజు తెలంగాణలో ఒక ఎకరం అమ్మితే ఆంధ్రలో 10 ఎకరాలు కొనుక్కునే పరిస్థితి వచ్చింది. హైదరాబాద్ ఎంత మెట్రో డెవలప్మెంట్ అయ్యిందంటే ఊహించని పరిస్థితి. వన్ డే ఈరోజు today Telangana population 4 crores, but only Hyderabad population is 1 crore 60 lakhs. Just imagine చేయండి మీరు, హైదరాబాద్లో 35 to 40% of Telangana people staying in Hyderabad only. ఇందులో 50% పీపుల్కి హౌస్ లేదు, ఇల్లు లేదు, అందరు టెనెంట్సే ఉన్నారు. 50% ఉన్న వాళ్ళే 3-4 ఇండ్లు కొనుక్కున్నారు. అపార్ట్మెంట్స్ కానీ, విల్లాస్ కానీ, హౌసెస్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనుక్కున్న వాడికి, అంటే భూమి ఉన్నవాడికే భూమి విలువ తెలుస్తుంది, ఇల్లు ఉన్నవాడికే ఇల్లు విలువ తెలుస్తుంది. అలాగా ఈరోజు 1,60,00,000 మందిలో నాకు తెలిసి 40 లక్షల మందికి కూడా సొంత ఇండ్లు లేవు, సొంత ఇండ్లు ఉండొచ్చు అంతే.
But above 60%, above 70% no own house, no own flat. మరి వీళ్ళందరూ ఎక్కడ కొనుక్కోవాలి? కొనాలి కదా ఎలాగో, వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ ప్రాపర్టీ కోసం, వాళ్ళ జనరేషన్ కోసం కొనాలి కదా. ఇంకా అల్టిమేట్ హైదరాబాద్ టుడే చూస్తే హైదరాబాద్ సెంట్రల్ సిటీ నుండి, లకడికాపూల్ నుండి మీరు కంపేర్ చేస్తే ఎనీ ప్లేస్ 100 కిలోమీటర్ డెవలప్ అయిపోయింది. ఈరోజు రింగ్ రోడ్డు 2010 టైంలో ఖాళీగా ఉన్న రింగ్ రోడ్డు ఇలా హైదరాబాద్ ట్రాఫిక్ లాగా రింగ్ రోడ్ అయిపోయింది. మీరు చూడండి, ఏ ప్లేస్ చూడండి, ఎక్కడికి వెళ్ళినా పెద్ద పెద్ద షోరూమ్లు వచ్చినాయి హైదరాబాద్లో. ఏ ఏరియాకి వెళ్ళినా అదొక హ్యాబిట్స్ లాగా ఉంది. One day 20-25 year back ఒక హ్యాబిట్స్ కోటి హైదరాబాద్ సిటీ అంటే, బట్ now ECL హ్యాబిట్సే, కూకట్పల్లి హ్యాబిట్సే, మెహదీపట్నం హ్యాబిట్సే, దిల్సుఖ్నగర్ హ్యాబిట్సే, ఎల్బీ నగర్ హ్యాబిట్సే, ఉప్పల్ హ్యాబిట్సే. ఏంటి ఇంత డెవలప్మెంట్, ఎక్స్ట్రాడినరీ డెవలప్మెంట్ హైదరాబాద్కి కారణం ఏంది? ఇన్ఫ్రాస్ట్రక్చర్, హైదరాబాద్లో సేఫ్టీ, సెక్యూరిటీ అండ్ ఇది నివాసయోగమైన ప్లేస్. మేజర్గా ఏంది అంటే రెసిడెన్షియల్గా అనుకూలమైన ప్రదేశం. ఇలా స్టేట్స్లో ఉన్న లక్షలాది మంది కుటుంబాలు వాళ్ళు హైదరాబాద్లో కంపల్సరీ ఇల్లు ఉంటుంది. వాళ్ళు రెంట్కి ఇవ్వకపోయినా వాళ్ళు వచ్చినప్పుడు ఉండాలనే ఉద్దేశంలో కూడా ఇల్లు ఉంటుంది. కారణం ఏంటంటే హైదరాబాద్ వస్తే ఓ సేఫ్టీగా ఎక్కడ ఉంటాం? జిల్లాలో ఎక్కడో జిల్లా వాళ్ళ ఇల్లు ఉన్నా సరే, ఏ ఆదిలాబాద్ అయినా సరే, ఏ కరీంనగర్ అయినా సరే, హైదరాబాద్లో సొంత ఇల్లు కావాలి వాళ్ళ టార్గెట్. ఎందుకంటే is the major city of, ఇక్కడ మీరు చూసుకుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ విడిపోయినా కూడా ఇప్పటికి కూడా హైదరాబాదే వాళ్ళ బేస్. ఇలా బెంగళూరు కంటే కూడా చాలా డెవలప్ అయ్యి తక్కువ రేట్లు ఉన్నది హైదరాబాద్. ఎందుకు తక్కువ రేట్లు ఉందని మీకు డౌట్ రావచ్చు. బెంగళూరుకి హైదరాబాద్, బాంబేకి ఉన్న దాంట్లో హైదరాబాద్కి ల్యాండ్ ఎక్కువ ఉంది. ఈ ల్యాండ్ ఎక్కువ ఉండడం వల్ల, సోర్స్ ఆఫ్ ల్యాండ్ ఉండడం వల్ల ఈరోజు ఈ రేట్ దొరుకుతుంది. కానీ అక్కడ ల్యాండ్ రెసిడెన్షియల్గా యూజ్ అయ్యే ల్యాండ్ తక్కువ ఉంది. బాంబే చూసుకుంటే సముద్రం, ఒక దిక్కు చూస్తే సిటీ అంతా పెరిగిపోయింది, అక్కడ ల్యాండ్ లేదు, వేరే వెళ్ళాలి, వేరే పూనా అటు వెళ్ళాలి. అదే బెంగళూరు చూసుకున్నా అంతే, చెన్నై చూస్తే అంతే. సో ఓన్లీ హైదరాబాదే సేఫ్టీలా నెంబర్ 1, దానికి చాలా నిదర్శనాలు ఉన్నాయి. సో అలాగ హైదరాబాద్ మీద కాన్సన్ట్రేషన్ చేసి వివిధ దేశాల వాళ్ళు కూడా ఇలా ప్రాజెక్టులు పెట్టడానికి రావడం జరిగింది, పెట్టారు. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, అంతకన్నా ముందు కాంగ్రెస్ గవర్నమెంట్, అంతకన్నా ముందు తెలుగుదేశం గవర్నమెంట్ కానీ, ప్రతి ప్రభుత్వం ఎవరు ఇక్కడ ప్రాజెక్టులు వస్తే అని చెప్పి సపోర్ట్గా ఈ తెలంగాణ అభివృద్ధి కోసం చాలా కృషి చేశారు. ఒక్కొక్కరు ఒక రకంగా చేశారు. టీఆర్ఎస్ చూస్తే చాలా విపరీతంగా ఈరోజు బ్రిడ్జెస్ కట్టింది, చాలా ఇది చేసింది, ట్రాఫిక్ నిర్మూలనకు చాలా కృషి చేశారు. బట్ ఇది సరిపోదు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, బట్ సరిపోదు. రీజనల్ రింగ్ రోడ్ రావాల్సి ఎప్పుడో రావాల్సిన అవసరం ఉంది, కానీ లేట్ అయింది. సో ఇప్పటికైనా రీజనల్ రింగ్ రోడ్ రావాలి. అండ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి హైదరాబాద్కి సరిపోదు. ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎట్లయిపోయిందంటే ఓ బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ లాగా జనాలు అయిపోయారు. అది కూడా సరిపోదు. ఇంకొక ఎయిర్పోర్ట్ హైదరాబాద్కి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది సౌత్ అయిపోయింది, నార్త్ are ఈస్ట్కి ఒక ఎయిర్పోర్ట్ కూడా పెట్టాలి. అలాంటి సోర్స్ ఆఫ్ న్యూ గవర్నమెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 1,60,00,000 జనాభా నివసిస్తున్న హైదరాబాద్ నగరానికి ఫెసిలిటీస్ చాలా కావాలి. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఆఫ్టర్ 10 years ఇది 3 కోట్లు దాటుతుంది హైదరాబాద్. మామూలు విషయం కాదు. ఒక తెలంగాణ రాష్ట్రమే 4 కోట్ల ప్రజలైతే, ఒక హైదరాబాద్లో 1,60,00,000 జనాభా ఉంటే జస్ట్ ఇమాజిన్, కోటి జనం డబల్ కావడం పెద్ద పని కాదు 10 yearsలో. సో 20 year back 1,00,000 రూపాయల ఎకరం అంటే అబ్బా అంత 1,00,000 రూపాయల అన్నాం. ఇలా 2 కోట్లు ఎకరం అన్నా కూడా మళ్ళీ అబ్బా అంటున్నాం. మళ్ళీ ఆఫ్టర్ 10 years అబ్బా లాస్ట్ టైం 2 crores చాలా చీప్ ఉండే అంటాం. సో ఇక్కడ ఎక్కడ కారణమవుతుంది అంటే రూపాయి విలువ పడిపోతుంది, భూమి విలువ పెరుగుతుంది. మన యొక్క డబ్బు ఈరోజు 10 లక్షలు ఉన్నాయనుకోండి, మీరు బ్యాంకులో పెడితే 10 yearsకి అది 15 లక్షలు కావచ్చేమో, లేదా 20 లక్షలు కావచ్చేమో ఎఫ్డి చేసేది బ్యాంకులో. బట్ టుడే ఒక కోటి రూపాయలు ఉన్న లేదా 20 లక్షలు ఉన్న ఒక ప్లాట్ ఆఫ్టర్ 10 years ఇది 2 crores అవుతుంది. బట్ మీ దగ్గర ఉన్న 20 లక్షలకి ఆ రోజు 10 గజాల స్థలం కూడా రాదు. ఇది గతంలో జరిగింది, భవిష్యత్తులో జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే భూమి ఉన్నవాడే గొప్పవాడు, ల్యాండ్ ఉన్నవాడే గొప్పోడయ్యాడు, స్థలాలు ఉన్నవాడే గొప్పవాడయ్యాడు. 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉద్యోగం చేసి చివరికి ఒక ఇల్లు కొనుక్కోవడమే లక్ష్యంగా ఉన్న లక్షలాది మంది ఎంప్లాయీస్ హైదరాబాద్లో. మరి రిక్వైర్మెంట్ ఉంది. ఇవాళ 5 కోట్లు 10 కోట్లు అని అపార్ట్మెంట్ అయినా కూడా ఎక్కడ ఖాళీ లేవు హైదరాబాద్ మార్కెట్.
కొన్నిసార్లు చెప్తారు హైదరాబాద్ మార్కెట్ పడిపోయింది అంటారు. కొన్నిసార్లు హైదరాబాద్ మార్కెట్ నా లైఫ్లో ఇప్పటిదాకా ఎప్పుడూ పడిపోలే, బట్ వ్యూ మారిపోయింది. కొన్నిసార్లు అగ్రికల్చర్ ల్యాండ్స్ కొనాలనుకున్నారు, కొన్నిసార్లు 5 కోట్లైనా సరే అపార్ట్మెంట్ కొనాలనుకున్నారు, 10 కోట్లైనా సరే విల్లా కొనాలనుకుంటున్నారు, లేదు తక్కువ ధరకు వస్తే ల్యాండ్ ప్లాట్స్ అయినా కొనుక్కుందాం అనుకున్నారు. But different different view. ఒక కరోనా వచ్చినప్పుడు 1.5 ఇయర్ 2 ఇయర్ మాత్రమే మార్కెట్ హైదరాబాద్ కొద్దిగా స్టేబుల్ అయ్యింది తప్ప Hyderabad market is evergreen. కొన్ని డిస్ట్రిక్ట్స్లో మార్కెట్ ఉంటుంది, బూమ్ వచ్చేసింది, తర్వాత మళ్ళీ స్టేబుల్ అయిపోద్ది. బట్ హైదరాబాద్ మార్కెట్ నేను చూసిన ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు స్టేబుల్ లేదు. Every day increase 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 increase. అమ్మేవాడు తగ్గిపోయాడు హైదరాబాద్లో. ఒక ప్రాపర్టీ ఉంటే అమ్ముకోవాలంటే ఆలోచిస్తున్నాడు, ఎందుకు అమ్మాలి, నా పిల్లలకి రేపు ఈ కొనగలనా అనే దృక్పథం ఈరోజు వచ్చింది. ఆ రోజులు అట్లా లేదు. మనకెందుకంటే ఒక ఇల్లుంటే చాలనుకున్నారు. ఇప్పుడు అలా కాదు. ఎంత సంపాదించినా ప్రాపర్టీయే మేజర్ విలువ. ఓ రోజుల్లో బంగారం కొనుక్కుంటే చాలనుకునేవాళ్ళు, ఈరోజు అది లేదు. బంగారం కొంటే డిప్రిషియేషన్ వస్తుంది, భూమి కొంటే అప్రిషియేషన్ వస్తుంది. కాబట్టి ఈరోజు ఉన్న ఆల్ పీపుల్ దీని మీద ఒక అవగాహన వచ్చింది. సో అందుకే ఈరోజు భూములు కొనాలనుకుంటున్నారు. కాబట్టే 20 లక్షలు 10 లక్షలు ఉన్న ఎకరం ఈరోజు 2, 3, 4 కోట్లు, 5 కోట్లు, 10 కోట్లు ఎకరం. అవుట్స్కట్స్లో సంగతి చెప్తున్నా. సిటీ హైదరాబాద్ సిటీలో మనం యార్డ్స్లోనే చెప్పాలి, ఎకర్స్లో చెప్పడానికి హైదరాబాద్ సిటీలో ఎక్కడ లేదు. ఉన్న ఆ రేట్లు మనం సామాన్యుడు కానీ ఎబో సామాన్యుడు కానీ సరిపోదు. బాగా రిచ్ ఉన్న వాళ్ళు తప్పితే ఇక్కడ ప్లాట్ కొనలేరు హైదరాబాద్ సిటీ నగరంలో. 200 గజాలు కొనాలన్నా కోట్లల్లో ఉంటుంది. అందుకే ఒకరోజు అవుట్స్కట్సే ఈరోజు సెంట్రల్ సిటీ అయిపోయింది హైదరాబాద్. బట్ విజన్తో కొనుక్కుంటే ఆల్ హైవే, ఈ హైవేలోనే అని ఏం లేదు. ఇప్పుడు కొత్తగా సీఎం అయ్యారు కాబట్టి, రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు కాబట్టి, మహబూబ్నగర్ డిస్టిక్ ఏరియా వాళ్ళ నియోజకవర్గం కాబట్టి, సో నేను ఎక్స్పెక్ట్ చేసినాను షాద్నగర్ ఏరియాలో బాగా డెవలప్మెంట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను. అనుకున్నట్టుగానే మొన్న న్యూస్ చూసి హైకోర్టు శాంక్షన్ ఎప్పుడో 10-15 ఇయర్ బ్యాక్ శాంక్షన్ అయిండే బురుగుల దగ్గర, అది ఓపెనింగ్ జనవరి అనగానే చాలా ఆనందం వేసింది. ఎస్, డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్ కావాలి. హైదరాబాద్ మొత్తం ఎక్కడ వెళ్ళినా 1 hour, 2 hour, 3 hour ట్రాఫిక్లో కూర్చుంటున్నాం. ఈ ఎస్టాబ్లిష్మెంట్ని మొత్తం రింగ్ రోడ్ల బట్టి పంపించాల్సిన అవసరం గవర్నమెంట్కి ఉంది ఇప్పుడు ఎంతైనా. దీన్ని డివైడ్ చేయాలి, ఇనిషియేట్ తీసుకోవాలి గవర్నమెంట్. తీసుకుంటే డెఫినెట్గా హైదరాబాద్ ఇంకొక స్థాయికి వెళ్ళిపోద్ది. దీంట్లో తీసుకోవాల్సింది ఎక్కువ ఇంకో మెట్రో కూడా వచ్చిన తర్వాత చాలా డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు మెట్రో ఎక్స్టెన్షన్ చేశారు, అది ఇమ్మీడియట్లీ చేయాలి.
రాజకీయాలన్నీ కూడా పక్కన పెట్టి కేవలం ప్రజా డెవలప్మెంట్ గురించి ఆలోచించి, హైదరాబాద్ డెవలప్మెంట్, పబ్లిక్ సర్వీస్ గురించి ఆలోచించినట్లయితే, వెరీ స్పీడ్గా చేస్తే ఈరోజు హైదరాబాద్ ఇంకా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఈరోజు కొనుక్కున్న ప్రాపర్టీ 5 to 10 ఇయర్లో 10 to 20 times అయ్యే అవకాశం ఉంది. మేజర్గా నేను చెప్పేది ఏంటంటే హైదరాబాద్ ఎప్పుడూ బూమ్లోనే ఉంటుంది, బూమ్ మార్కెట్లోనే ఉంటుంది. సో దీనికి ఎదురు లేదు, తిరుగులేదు. Safety, so security, all time Hyderabad property కొనొచ్చు.